Hello yes friends, welcome to D N R Academy. ఈ వీడియోలో మనం U P S C twenty twenty four prelims ఎవరైతే రాశారో వాళ్ళకి యూజ్ యూజ్ఫుల్ అయ్యే ఒక ఇంపార్టెంట్ వీడియోని, ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అదేంటి అంటే కేఎం ట్రస్ట్ వాళ్ళు year U P S C prelims twenty twenty four qualify అయిన వాళ్ళకి one lakh ins one lakh scholarship అమౌంట్ని వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అది ఒక చారిటీ బేసిస్ మీద వాళ్ళు ఈ యొక్క అమౌంట్ని వాళ్ళు ఇస్తున్నారు. సో ఫర్దర్ డీటెయిల్స్ అని మనం వాళ్ళకు నోటిఫికేషన్ అయితే ఇష్యూ చేశారు. ఆ నోటిఫికేషన్ లో ఈ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా, రిమైనింగ్ డీటెయిల్స్ అని ఒకటి ఒకసారి క్లియర్ గా చూద్దాం. సో ఇది వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ఒక నోటిఫికేషన్. దీనిలో ఏంటంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చి యూపీఎస్సీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయి ఉండాలి. స్కాలర్షిప్ అమౌంట్ వచ్చి one lakh rupees. Number of beneficiaries అంటే ఫిఫ్టీ పర్సెంట్స్కి వాళ్ళు ఈ యొక్క స్కాలర్షిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ అనేది మనీ వాళ్ళ ఒక అఫీషియల్ వెబ్సైట్ ఉంది, Kunya I A S examination dot O R G. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ మీరు విజిట్ చేసి దానిలో మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే one week after the declaration of U P S C prelims results. And ఎప్పుడు టైం ఉందంటే యూపీఎస్సీ ప్రిలిమ్స్ రిజల్ట్ డిక్లేర్ అయిన వన్ వీక్ వరకు కూడా ఈ యొక్క అవకాశం అయితే ఉంది. దీంతో పాటు ఎవరైతే యూపీఎస్సీ ప్రీవియస్ అటెంప్ట్స్ ఉంటాయో, అంటే ట్వంటీ ట్వంటీ ఆన్వర్డ్స్ కూడా యూపీఎస్సీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా దీనికి అప్లై చేయొచ్చు అని చెప్పి వీళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేసి ఉన్నారు. ఇంటర్వ్యూ డేట్స్ అనేవి రిజ వాళ్ళు లేటర్ అనౌన్స్ తర్వాత అనౌన్స్ చేసి చెప్పి కూడా చెప్పున్నారు. మేబీ వాళ్ళు మీకు ఈమెయిల్లో కానీ మెసేజెస్లో కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. వాళ్ళ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా వాళ్ళు ఇచ్చారు. ఇది యొక్క ఈ యొక్క డీటెయిల్డ్గా ఉన్నటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ ఉన్న ఇన్ఫర్మేషన్. సో ఇప్పుడు మనం ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ పేజ్లోకి వెళ్ళి డీటెయిల్స్ ఎలా ఉందో ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇది వాళ్ళ official website page, Kunya Institute of I A S examination. దీనిలో ఏంటంటే వాళ్ళు కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు. ఇది మీరు చూడొచ్చు స్క్రీన్ పైన. వాళ్ళ యొక్క అఫీషియల్ ఈమెయిల్ ఐడి, మీకు ఏమైనా క్వైరీస్ ఉన్నాయంటే ఈమెయిల్ ఐడి కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ మీరు ఎక్కడ అప్లై చేయాలి ఉంటుందంటే అనౌన్స్మెంట్ పోర్టల్లో ఇక్కడ చూసారా, Kunya I A S application form for prelims అని చెప్పి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ క్లిక్ చేసినాక సో నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను. ఓకే ఓకే అప్లికేషన్ ఓపెన్ అయింది. చూడండి, దీనిలో డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో చూద్దాం. Kunya I A S application for the prelims qualified candidates. దీనిలో డీటెయిల్స్ అనేవి మనం చూద్దాం. ఫస్ట్ మీ నేమ్ ఎంటర్ చేయాలి, మీ ఈమెయిల్ ఐడి మ్యాండేటరీ, మీ సెక్స్, మొబైల్ నెంబర్, ఇది ask also WhatsApp number also, address for communication, me district ఏంటి, స్టేట్, మీ కేటగిరీ ఏంటి, జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూఎస్, మీ guardian name, guardian mobile number, annual income ఎంత, అది మ్యాండేటరీ కాదు, స్టార్ మార్క్ అయితే లేదు. ప్రిలిమ్స్ ఇంతకుముందు క్వాలిఫై అడిగారు. ఏ క్వాలిఫై అయితే ఏ ఇయర్ క్వాలిఫై అయ్యారు, ఇంటర్వ్యూకి ఎప్పుడైనా అటెండ్ అయ్యారని అడిగారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టండి. ఒకళ్ళు అటెండ్ అయినట్టుంటే which year, ఏ ఇయర్లో మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారని చెప్పి కూడా అడుగుతున్నారు. దాంతోపాటు ఒక ప్రూఫ్ కూడా, అంటే మీరు ఇంటర్వ్యూకి మీ మెయిన్స్ మార్క్స్ కానీ మీ యొక్క ఇంటర్వ్యూ టోటల్ మార్క్స్ కానీ మీరు ఇక్కడ పెట్ట అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో డిక్లరేషన్ చేసి సబ్మిట్ చేస్తారు. సో ఈ రకంగా మీరు ఈ యొక్క కున్యా ఐఏఎస్ స్కాలర్షిప్ కోసం అయితే మీరు అప్లై చేయొచ్చు. నేనైతే అఫీషియల్ వెబ్సైట్ మీకు యాప్ డిస్క్రిప్షన్లో అయితే నేను ఇస్తాను, వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడొచ్చు. సో ఎవరైతే ఫైనాన్షియల్గా కొంచెం బ్యాక్వర్డ్లో ఉండి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతూ, సో వాళ్ళు ఈ యొక్క ఆపర్చునిటీస్ మాత్రం మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. Thank you, thank you for watching this video.
And please subscribe to our YouTube channel D N R Academy for more videos. Thank you.